అనగనగా ఒక పల్లెటూరిలో మల్లవ్వ అనే ముసలమ్మ ఉండేది. వయస్సు ఆమె శరీరాన్ని బలహీనపరిచింది. జుట్టు చాలా కాలం క్రితమే వెండి రంగులోకి మారిపోయింది. ఆమెకు పిల్లలు లేరు, భర్త లేడు, నా అనుకునేవారు ఎవరూ లేరు. గ్రామం చివర ఉన్న చిన్న గుడిసె మాత్రమే ఆమెకు ఆశ్రయం. కాని ఆమె మనసు మాత్రం దృఢమైన ఇనుములాంటిది. గ్రామస్తులు తరచూ చెబుతుండేవారు, మల్లవ్వా, ఇక ఆపు, విశ్రాంతి తీసుకో అమ్మా. అప్పుడు ఆమె చిరునవ్వుతో చెప్పేది, నా ఊపిరి ఉన్నంతవరకు ఈ చేతులు పనిచేయటాన్ని ఆపవు బిడ్డా. ప్రతి ఉదయం ఆమె సూర్యుడు లేచేలోపే లేస్తుంది. ఇల్లు శుభ్రం చేసి పొయ్యి వెలిగిస్తుంది. తరువాత పిండిని కలుపుకుని రోజుకు కావలసినవి సిద్ధం చేస్తుంది. అప్పడాలు, మిరపకాయ బజ్జీ, చిన్న స్వీట్లు అవన్నీ బుట్ట తీసుకుని ఊరిలో ఉన్న సంతకి తీసుకుని వెళ్తుంది. సంతలో ఆమెను అందరూ ప్రేమగా పలకరిస్తారు. కొందరు మల్లవ్వ అంటారు, కొందరు అమ్మమ్మ అని పిలిచేవారు. ఆమె నిజాయితీ, కష్టం అందరూ మెచ్చుకునేవారు. ఒకరోజు ఒక ధనవంతురాలు ఆమె దగ్గర బజ్జీలు కొని ఆశ్చర్యంతో అడిగింది, అమ్మా, ఈ వయసులో ఎందుకు ఇన్ని కష్టాలు? విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది కదా? మల్లవ్వ నెమ్మదిగా ప్రశాంతంగా చెప్పింది, మీకు విశ్రాంతి సుఖం, నాకు విశ్రాంతి బలహీనత. ఆ మాట విన్న ఆ మహిళ ఏమాత్రం స్పందించలేక నిశ్శబ్దంగా వెళ్ళిపోయింది. ఒక సాయంత్రం అమ్మకాలు పూర్తయ్యాక మల్లవ్వ రోడ్డు పక్కన కూర్చుని కొంత విశ్రాంతి తీసుకుంటుంది. ఒక చిన్న బాలుడు ఆమెకు నీళ్లు తీసుకొచ్చి అడిగాడు, అమ్మమ్మ, నీకు అలసట రాదా? మల్లవ్వ ముఖంలో చిరునవ్వుతో సమాధానమిచ్చింది, అలసట వస్తుంది బిడ్డా, కాని జీవించాలి అన్న తపన మాత్రం ఆగదు. ఒక ఉదయం మల్లవ్వ బుట్ట తీసుకుని మార్కెట్కి బయలుదేరింది. ఆకాశం ఒక్కసారిగా మబ్బులతో నిండిపోయింది. తరువాత భారీ వాన ప్రారంభమైంది.
మట్టి రోడ్డు జారుడు అయింది. ఆమె పాదం జారి కింద పడిపోయింది. మోకాళ్లు గాయపడ్డాయి. కాని బుట్ట మాత్రం ఆమె చేతుల నుండి జారిపోలేదు. ఆ రోజు ఆమె మార్కెట్కి వెళ్ళలేకపోయింది. ఆదాయం లేదు. ఆ రాత్రి ఆమెకు తీవ్రమైన జ్వరం వచ్చింది. శరీరం వణికిపోయింది. శ్వాస వేగంగా మారింది. మరుసటి ఉదయం సూర్యుడు ఉదయించాడు. పక్షులు కిలకిలమన్నాయి. కాని మల్లవ్వ మాత్రం లేవలేదు. శాశ్వత నిద్రలోకి జారుకుంది. వార్త విని గ్రామస్తులు ఆమె గుడిసెకు చేరుకున్నారు. ఎవరూ మాట పలకలేకపోయారు. మనం మల్లవ్వని మాత్రమే కోల్పోలేదు, బతికే విలువను నేర్పిన ఒక గొప్ప మననిషిని కోల్పోయాం అని వారు అన్నారు. మార్కెట్లో ఆమె కూర్చునే చోట ఒక బోర్డు పెట్టారు. ఈ స్థలం మల్లవ్వది, కష్టానికి ప్రతీక. ప్రజలు ఆమె నిజాయితీ, కష్టం, గౌరవాన్ని జ్ఞాపకం చేసుకుంటారు. మల్లవ్వ ఈ లోకం దాటి వెళ్ళినా ఆమె కథ మాత్రం చెబుతూనే ఉంటుంది. కష్టం ఎప్పుడూ వృధా కాదు. బలం శరీరంలో కాకుండా మనసులో ఉంటుంది. సౌఖ్యంతో కాదు, ధైర్యంతోనే కొన్ని జీవితాలు నిలుస్తాయి. ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయడం, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.